ఆమె మీ ఇంట్లో తిరుగుతుంది. అది ఎవరు? ఎందుకు తిరుగుతుంది? తులారాశి వారు వెంటనే ఈ రహస్యాన్ని తెలుసుకోండి, లేదంటే జీవితాంతం బాధపడతారు. తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పక వీడియోని షేర్ చేయండి.
శ్రీ కంచి కామాక్షి అమ్మవారి జ్యోతిష్యాలయం. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చేయబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, సంతానం, ఆర్థిక సమస్యలు, ఇలా ఏ సమస్యలకైనా గురువు గారు ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. Phone number 6302630823.
తులారాశి ఇది రాశి చక్రంలో ఏడవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశి వారి ఇంట్లో అయితే ఒక స్త్రీ తిరుగుతుంది. ఈమె ఎవరో కాదండి, మీకు అదృష్టాన్ని తెచ్చిపెట్టబోయే స్త్రీ. ఈ స్త్రీ ఎవరో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతుంది. అలానే ఆమె మీ ఇంట్లో ఎందుకు తిరుగుతుందో కూడా ఈ సమయంలో చెప్తాను, జాగ్రత్తగా విని తెలుసుకోండి. తులారాశి వారి గుణగణాలు గమనించినట్లయితే ఈ రాశి వారు ఎంతో ఆకర్షణీయమైన రూపాన్ని కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. వాక్చాతుర్యం వల్ల తమ చుట్టూ ఉన్న వ్యక్తుల్ని ఇట్టే ఆకర్షిస్తారు. ఏ పని చేసినా కూడా ఎంతో ఇష్టంగా చేస్తారు. ఎప్పుడూ కూడా ఎవరి మీద నిందలు వేయటం కానీ, అంటే తనకు ఏదైతే లోపం వచ్చిందో అది ఇతరుల కారణంగానే ఇతరుల మీద నేరాన్ని మోపడానికి అస్సలు ఇష్టపడరు. మంచైనా చెడైనా వీరే పూర్తిగా బాధ్యత వహిస్తారు. ఇతరుల యొక్క పరిస్థితిని కూడా ఎంతో తెలివిగా అర్థం చేసుకుంటారని చెప్పుకోవచ్చు. అవతలి వారు ఏదైనా కష్టంలో ఉన్నట్లయితే వీరు ఆ కష్టాన్ని విని వారికి సలహాలు ఇవ్వడం కానీ లేదా వీరి వంతు కుదిరిన సహాయం చేస్తారు. ఇతరులు కూడా తమ కష్ట సుఖాలు ఈ రాశి వారితో చెప్పుకోవడానికి ఇష్టపడతారు. ఎందుకంటే వీరు ఇచ్చేటువంటి సలహాలు సూచనలు పాటించడం వల్ల అవతలి వారికి ఖచ్చితంగా మేలు జరుగుతుంది. అలానే ఈ తులారాశికి సంబంధించిన వారికి ప్రేమ ఎంతైతే ఉంటుందో కోపం కూడా అలానే ఉంటుంది. అంత త్వరగా వీరి యొక్క భావాలు ఇతరులతో వ్యక్తం చేయరు. అంటే చాలా వరకు కూడా బ్యాలెన్స్డ్ నేచర్ అనేది కలిగి ఉంటారు. ఇక రంగాల వారీగా తులారాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే తులారాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉంటారో వ్యాపార విషయాల్లో తులారాశి వారికి అనుకూలమైన మార్పులు కనిపిస్తున్నాయి. అంటే వ్యాపార పరంగా మీరు ఏదైనా ఒక పని ప్రారంభిద్దాం అనుకునేటప్పటికి దానికి కావలసిన వనరులన్నీ కూడా వాటంతట అవే సమకూరుతాయని చెప్పుకోవచ్చు. అలానే వ్యాపార పరంగా సహాయం కూడా లభిస్తుంది. ముఖ్యంగా పార్ట్నర్షిప్ వ్యాపారాలు చేయడానికి చాలా అనుకూలమైన సమయంగా చెప్పుకోవచ్చు. మీరు ఎలాంటి లక్షణాలు కలిగిన పార్ట్నర్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారు దొరకడం వల్ల మరింత ఆనందంగా అయితే ఉంటారు. అయితే కేవలం వారు మీతో వ్యాపార వ్యవహారాల పరంగా మాత్రమే కాకుండా మీ యొక్క వ్యక్తిగత విషయాల్లో కూడా ఎంతో తోడుగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే తులారాశి వారు ఎప్పుడూ కూడా ఇతరులకి సహాయం చేసే మనస్తత్వం ఉంటుంది. వారికి నష్టం జరిగినా కూడా కొన్ని సందర్భాల్లో ఇతరుల కోసం ఆలోచిస్తారు. స్నేహానికి కుటుంబానికి రెండింటికి కూడా సమ ప్రాధాన్యత అయితే ఇస్తారు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్య విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. విద్యార్థులకి ఈ సమయంలో కొంచెం మిశ్రమ ఫలితాలు ఉండబోతున్నాయి. విద్య పరంగా మీరు ఏదైనా అనుకున్నారంటే దానికి ఏదైనా ప్రయత్నాలు ప్రారంభిస్తే ఎక్కువ ఆటంకాలే ఏర్పడే పరిస్థితి అయితే కనిపిస్తుంది. అలానే విద్యార్థులకు నిరుత్సాహం అనేది రోజు రోజుకి పెరిగిపోతూ ఉంటుంది. ఈ సమయంలో తులారాశికి సంబంధించిన విద్యార్థులకి ఖచ్చితంగా గురువుల నుండి అలానే తల్లిదండ్రుల నుండి సహకారం అయితే అవసరం. అలానే తులారాశికి సంబంధించిన వారికి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్యపరంగా కొత్త కొత్త వ్యాధులు అనేవి కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తున్నాయి. వాటికైతే ట్రీట్మెంట్ ఉంటుంది, కానీ సంబంధం లేకుండా అంటే మీ యొక్క జీవన విధానానికి, ఆహారపు అలవాట్లకి అసలు ఆ వ్యాధులకి కూడా సంబంధం ఉండదు. ఏంటి ఈ విధంగా పట్టుకున్నాయని బాధపడుతూ ఉంటారు. ఆరోగ్య విషయంలో దాదాపు మార్చి వరకు కూడా కొంచెం మిశ్రమంగా ఉంది కాబట్టి మీరు కొంచెం జాగ్రత్తగా అయితే వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. అలానే ఈ రాశికి సంబంధించి గర్భిణీ స్త్రీలు తీసుకునేటువంటి ట్రీట్మెంట్లు ఏవైతే ఉన్నాయో వాటిలో మాత్రం ఖచ్చితంగా మార్పులు అయితే కనిపిస్తున్నాయి. చాలా వరకు కూడా ట్రీట్మెంట్లు ఫలించి తొందరలోనే సంతాన విషయంలో శుభవార్తలు వింటారు. ఇక ఉద్యోగ రీత్యా చూసుకున్నట్లయితే ఉద్యోగ విషయంలో మాత్రం అంత త్వరగా ఎవరిని కూడా డబ్బుల విషయంలో నమ్మకండి. ఎవరైనా డబ్బులు ఇస్తే ఉద్యోగాలు ఇప్పిస్తాం ఇలాంటి వాటిలో మాత్రం మీరు మోసం పోయే అవకాశం అనేది ఎక్కువగానే కనిపిస్తుంది. ముందుగా ఉద్యోగ విషయాల్లో ఎవరికీ డబ్బు చెల్లించకండి. అలానే ఇతరుల మీద ఆశపడకుండా మీ కష్టంతో మీరు ప్రయత్నించుకోవడమే మంచిది. ఇతరులు కేవలం మాటల వరకు నలుగురిలో ఉన్నప్పుడు మేము చూసుకుంటాం ఈ విధంగా మాట్లాడతారు, కానీ మీకు ఉద్యోగ విషయాల్లో మాత్రం వారి నుండి ఎటువంటి సహకారం అయితే లభించదు. ఎవరైతే ఉద్యోగస్తులు ట్రాన్స్ఫర్లు కోరుకుంటూ ఉన్నారో వారు కొంచెం మిశ్రమంగా ఉంది కాబట్టి తాత్కాలికంగా ఆ ప్రయత్నాలు వాయిదా వేసుకోవడం మంచిది. ఇక ఈ రాశి వారి ఇంట్లో తిరుగుతుంది ఎవరో కాదండి, సాక్షాత్తు శక్తి. అంటే అమ్మవారి యొక్క శక్తి మీ ఇంట్లో ఉంది కాబట్టి ఈ సమయంలో మీకు అన్ని విధాలా కూడా కలిసి వస్తుంది. అయితే అమ్మవారు మీ ఇంట్లో ఉన్నంతకాలం కూడా మీరు కొన్ని పనులు అయితే చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఏదైనా ఒక పని అంటే ఎంతో కాలంగా ఈ పని నెరవేరట్లేదని ఏదైతే పనులు ఉన్నాయో వాటి గురించి అమ్మవారిని తలుచుకొని సంకల్పం చెప్పుకొని ఆ కోరిక నెరవేరాలని బలంగా కోరుకున్నట్లయితే ఖచ్చితంగా తొందరలోనే అమ్మవారు మీ మాట అయితే వింటారని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించిన వారికి ఈ సమయంలో వివాహ విషయంలో శుభవార్తలు వినబోతున్నారు. మీకు ఎలాంటి లక్షణాలు కలిగిన జీవిత భాగస్వామి కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అటువంటి వారు లభించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే కుటుంబంలో ఉన్నటువంటి మనస్పర్ధలు కూడా తొలగిపోవడం వల్ల మరింత ఆనందంగా ఉంటారు. కుటుంబ సభ్యులతో కలిసి విందు వినోదాల్లో పాల్గొనడం, అలానే శుభకార్యాలు కూడా తలపెట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. భార్యాభర్తల విషయంలో చూసుకున్నట్లయితే ఒకరితో ఒకరు సమయాన్ని కేటాయించుకోకపోవడం వల్లే మీ మధ్య వివాదాలు అనేవి ఎక్కువగా పెరుగుతూ వస్తున్నాయి. ఈ సమయంలో ఒకరితో ఒకరు సమయాన్ని కేటాయించుకోవడానికి అయితే ప్రయత్నించండి. అలానే ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు కూడా జీవిత భాగస్వామి అభిప్రాయాన్ని తీసుకోవడం మంచిది. చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు అనేవి కొంచెం మిశ్రమంగా సాగే అవకాశం ఉంది కాబట్టి వాటి జోలికి మాత్రం అంతగా పెట్టుబడులు పెట్టవద్దు. ఫైనాన్స్, స్టాక్ మార్కెట్లు బాగా కలిసి వస్తాయి. అలానే వస్త్రాలకు సంబంధించి రాగి, ఇనుము వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో వీటిలో మీకు అనుకూలత అనేది అధికంగానే కనిపిస్తుంది. రాజకీయ పరంగా చూసుకున్నట్లయితే రాజకీయ విషయాల్లో ఎత్తులకు పై ఎత్తులు వేస్తూ నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. అయితే ఎక్కువగా శ్రమ పడవలసి ఉంటుంది. ఏదైనా ఒక పని ప్రారంభిద్దాం అనుకునేటప్పటికి ఈ శత్రువుల నుండి ఆ పనులు ఆపడానికి ముమ్మరంగానే ప్రయత్నాలు అయితే ఉంటాయి. కాబట్టి చాలా వరకు నిర్ణయాల విషయంలో గోప్యత అయితే పాటించుకోవాల్సి ఉంటుంది. అలానే ఈ రాశి వారికి ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పుకున్నాం కదా. దీని గురించి మంగళవారం మానసాదేవి ఆరాధన కనుక చేసుకున్నట్లయితే ఆరోగ్యపరంగా అనుకూలంగా అయితే ఉంటుంది. అలానే ఎవరైతే సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు మాత్రం అనుకూలమైన మార్పులు కనిపిస్తున్నాయి. గత కొంతకాలంగా ఏదైతే కెరియర్లో సక్సెస్ లేకపోవడం, ఎంత మంచిగా మీరు కష్టపడినప్పటికీ తగిన గుర్తింపు రాకపోవడం, ఇలాంటి సమస్యలతో బాధపడే వారికి ఈ సమయంలో పిలిచి మరీ అవకాశాలు ఇవ్వడం, అలానే మీరు చేసేటువంటి చిన్న చిన్న పాత్రలైనా కూడా వాటికి మంచి గుర్తింపు అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. డ్రీమ్ ప్రాజెక్టులు కూడా ఈ సమయంలో పూర్తి చేసే అవకాశం కనిపిస్తుంది. మాస చివరిలో బంధువుల నుండి శుభకార్య ఆహ్వానాలు అందుకుంటారు. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.